హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఓ 88 ఏళ్ల వృద్ధుడు, నడవడం కూడా ఇబ్బందిగా ఉంటుంది. కానీ సైకిల్ రిక్షా వేసుకొని వీధుల్లోకి వస్తాడు. వీధుల్లో ఉన్న చెత్త చెదారం అంతా సేకరిస్తుంటాడు. ఎక్కడో dump yard లో పడేస్తుంటాడు. రెగ్యులర్గా అతని డ్యూటీ ఇదే. వయస్సు సహకరించకున్నా సమాజం పట్ల తనకున్న అంకిత భావాన్ని చాటుకుంటూ తన బాధ్యతగా ఆయన రోడ్లపై చెత్త ఏరుకుంటుంటాడు. ఆ చెత్త తీసుకెళ్ళి ఎక్కడో చోట dump yard దగ్గర పారేస్తుంటాడు. తను ఉంటున్న పరిసరాలు, తన బస్తీ పరిశుభ్రంగా ఉండాలన్న ఆకాంక్షతో అతను ఇది చేస్తున్నాడు. అయితే ఈ వృద్ధుడు మామూలు వ్యక్తి కాదు, మాజీ ఐపీఎస్, రిటైర్డ్ డిఐజీ. ఇతను ఉద్యోగ విరమణ అనంతరం సమాజానికి తన వంతుగా సేవ చేయాలన్న లక్ష్యంతో ఈ విధంగా రోడ్డు మీద చెత్త ఏరుకుంటున్నాడు. ఈ పెద్ద ఆయన పేరు ఇంద్రజీత్ సింగ్ సిద్ధు, Chandigarh కు చెందిన రిటైర్డ్ డిఐజీ. Chandigarh ప్రాంతానికి దేశం మొత్తం మీద పరిశుభ్రత విషయంలో చాలా తర్వాతి ర్యాంకు, చాలా తక్కువ ర్యాంకు వస్తుందన్న విషయాన్ని చూసి గమనించి ఆయన కలత చెందారు. తన ప్రాంతానికైనా కనీసం న్యాయం చేయాలనే ఉద్దేశంతో పదవీ విరమణ అనంతరం గత కొన్ని సంవత్సరాలుగా సైకిల్ వేసుకుంటూ రోడ్లపై తిరుగుతూ రోడ్డు మీద ఎక్కడ చెత్త కనిపించినా అదంతా సేకరిస్తుంటారు. అది dump yard దగ్గర పడేస్తుంటారు. ఆయన చెత్త ఏరుకుంటున్న డిఐజీగా ఇప్పుడు బాగా ఫేమస్ అయ్యారు. ఆయన పట్ల సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టింగ్లు వస్తున్నాయి. ఆయనను ప్రశంసిస్తున్నారు. ఒక నిశ్శబ్ద విప్లవకారుడంటూ anand mahindra కూడా ఆయన పట్ల ట్వీట్ చేశారు. అయితే ఈ రిటైర్డ్ డీజీపీ, డిఐజీ, మాజీ ఐపీఎస్ ఈయన చెత్త విషయంలో చెత్తను సేకరిస్తూ చాలామంది చెత్త మైండ్ ఉన్న వాళ్ళకి ఒక సంకేతం ఇస్తున్నారు. చెత్త రోడ్డు మీద పారేస్తారు. రోడ్డు మీద చెత్త చెదారం పాడేస్తూ రోడ్లను అపరిశుభ్రంగా చెత్త చెత్తగా చేస్తుంటారు. అలాంటి వాళ్ళు చెత్తను కాస్త శుభ్రత చేయకున్నా కనీసం ఇతన్ని చూసి రోడ్డు మీద చెత్త వేయకుండా ఉంటే బాగుంటుందనే విషయం మనమంతా గమనించాల్సిన అవసరం ఉంది.